హాయ్ అండి. మొక్కల మీద ప్రేమ చాలామందికి చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమంది అయితే అంత ఇంట్రెస్ట్ చూపించరు. దాన్ని బట్టి మనకి ఇష్టమైన మొక్కలు కొనుక్కుంటూ ఉంటాము. మందారం మొక్కలకైతే ఈ సీజన్లో ఎక్కువగా చీడ అనేది పట్టేస్తూ ఉంటుంది. మనం ఎంతో కాస్ట్ పెట్టి పెం ఎంతో ఇష్టంగా ప్రేమగా పెంచుకున్న మొక్కలు అలా చీడ పట్టడానికి మనకు చాలా బాధ అనిపిస్తుంది. చాలా చిట్కాలు అయితే నేను పాటించాను, కానీ ఈ చిట్కా అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ నా మొక్కలైతే ఈ చీడ బాధ నుంచి తొలగించడానికి ఈ చిట్కా అనేది నాకు బాగా యూజ్ అయింది. అదేంటో మీకు చెప్తాను. ఫస్ట్ బాగా మరిగిన వాటర్లో కుంకుడుకాయలను అయితే ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఇలాగా వెల్లుల్లిని కూడా క్రష్ చేసి ఈ హాట్ వాటర్లో వేసేయాలి. వేసేసి దీన్ని మొత్తము చక్కగా గోరువెచ్చగా ఉన్నప్పుడు స్మాష్ చేసుకోవాలి. బాగా వేడిగా ఉన్నప్పుడు మనం స్మాష్ చేయలేం కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు స్మాష్ చేసుకోవాలి గట్టిగాని దీని చేత్తోని. ఇంకా మీకు పవర్ఫుల్గా పనిచేయాలి ఈ చిట్కా అంటే మీరు ఏం చేయాలంటే బాగా మరుగుతున్న నీటిలో కుంకుడుకాయలు వెల్లుల్లి కూడా చితగ్గొట్టి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మరిగించి గోరువెచ్చగా అయ్యాక దీన్ని శుభ్రంగా వడగట్టేసుకోవచ్చు. మరుగుతున్న వాటర్లో వేయడం వల్ల మనం ఎక్కువ స్మాష్ చేయవలసిన అవసరం ఉండదు. ఇలా గోరువెచ్చగా నీటిలో అయితే ఇలా స్మాష్ చేసి వేసుకోవాలి. బాగా నురగంతా వెల్లుల్లి కుంకుడుకాయ రసం అంతా మనకి వాటర్లో దిగిపోయిందండి. ఇప్పుడు ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ ఈ కుంకుడుకాయ అండ్ వెల్లుల్లి చేదు ఉండడం వల్ల ఈ చీడ అనేది చచ్చిపోతుందండి. చీడ అనేది మొత్తం పోతుంది, చీడ పురుగులు అనేవి. ఇలా ఫిల్టర్ చేసుకున్నాను. ఇలా ఫిల్టర్ చేసుకున్న వాటిని మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే కనుక స్ప్రే బాటిల్లో వేసుకోండి. నా దగ్గర స్ప్రే బాటిల్ ఉంది, ఇందులో వేసుకున్నాను. మీ దగ్గర స్ప్రే బాటిల్ లేకపోతే కనుక మీరు చేత్తో చిమ్మినట్టు వేసేసుకోవాలి. వేసేసుకొని దాన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కడైతే చీడ ఉందో అక్కడ శుభ్రంగా చేసుకోండి. నేను ఒక వారం రోజులైతే మొక్కల్ని పట్టించుకోలేదండి, నేను చూసుకోలేదు. చూసుకోకపోవడం వల్ల మొత్తం చీడ అనేది పట్టేసింది. నేను కొంచెం ఉన్నప్పుడే ఈ స్ప్రే అనేది చేసేస్తాను. నేను చూసుకోక మొత్తం ఆకుకి అదేవిధంగా కాండం మొత్తానికి చీడ అనేది పట్టేసింది. ఇలా స్ప్రే చేసేసుకున్నాక కొంతసేపటికి చూడండి, ఆ చీడలోంచి బ్లాక్గా పురుగులాగా వస్తుంది. చీడ పురుగు లాంటివి చూసారా, కనిపిస్తున్నాయి కదా. ఇదంతా పోతుందండి, బయటకు వచ్చేసి చచ్చిపోతాయి అవి. మీకు ఇలాగా నేనైతే వీడియో క్లిప్లో చూపించలేదు, కానీ ఇలా స్ప్రే చేసాక నేను మొత్తం ఆకు ఎక్కడ చీడ ఉందో అది ఇక్కడైతే మనం క్లాత్తోని పైనుంచి కింద వరకు క్లీన్ చేసుకోవాలండి. ఆకులు రాలిపోయినా పర్లేదండి, ఆకుల మీద కూడా క్లీన్ చేయాలంటే మనకు టైం ఎక్కువ పట్టేస్తుంది. మొత్తం పైనుంచి కిందకి వరకు క్లాత్ క్లీన్ చేసుకోవాలి. డైరెక్ట్గా చేతితో అయితే మనకి చేతికి ఇన్ఫెక్షన్ వస్తుంది కాబట్టి క్లీన్ చేసుకొని శుభ్రంగా, మీకు అంతగా క్లాత్ కూడా తొడవాలి కూడా ఉండకూడదు అంటే కనుక పైనుంచి వాటర్ అనేది శుభ్రంగా కడిగేసినట్టు చేసేయండి, చీడ మొత్తం రాలిపోతుంది. ఇలా చేస్తే కనుక చాలా రోజుల వరకు చీడ పట్టదు. ఒక వారం రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి, వారం రోజులు కూడా చీడ పట్టలేదు. అక్కడ ఎక్కడైతే నేను ఆకు తీసేసానో అక్కడ నుంచి మళ్ళీ చిగురేసుకుని వస్తుంది. చిగురు కనిపించింది కదా. ఈ టిప్ అయితే మీకు ఈ సీజన్లో చాలా ఉపయోగపడుతుంది. మొక్కల ప్రేమికులకి ఈ చిట్కా చాలా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.